హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియో చేద్దాం. నేను శాన్వి కలెక్షన్ నుంచి కొన్ని బుక్ చేసుకున్నాను ఐటమ్స్. చూద్దాం ఎలా ఉన్నాయో ప్రోడక్ట్స్, చెక్ చేద్దాం ఎలా ఉన్నాయి. Check check. ఇది ఫస్ట్ లంచ్ బ్యాగ్ అనమాట. లంచ్ బ్యాగ్ బుక్ చేశాను చిన్నోడికి, చూపిస్తాను మీకు.
There.
First వచ్చేసి లంచ్ బ్యాగ్ అనమాట. లంచ్ బ్యాగ్ బుక్ చేశాను.
అమ్మా, ఇదేం?
This one is lunch bag అనమాట. కార్ టైప్లో ఉందన్నమాట. క్వాలిటీ కొద్దిగా బాగుందన్నమాట. This is lunch bag. Next వచ్చేసి డైరీ, మినీ డైరీ అనమాట. పిల్లలకి చిన్నగా ఏదైనా రాసుకోవడానికి అలవాటు అవుతుంది బాబు కోసం అనేసి చిన్న మినీ డైరీ బుక్ చేశాను అనమాట. చాలా బాగుంది క్యూట్గా. ఒక 100 పేజెస్ ఉంటాయి అనుకుంటాను. చాలా బాగుంది క్యూట్గా. This is mini diary. Next వచ్చేసి ఇది ఏమంటారు, Floating pens అనమాట.
What?
This one is floating pens అనమాట. ఇది ఎలా యూస్ చేయాలో నేను ఒక షార్ట్ వీడియో మళ్ళీ పెడతాను. This one is floating pens అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూద్దాం. ఇంకేంటి ఇంకొకటి ఓపెన్ చేద్దాం. ప్యాకింగ్ చాలా బాగా చేస్తారు. ప్యాకింగ్ చాలా బాగా నీట్గా చేస్తారు, ఏది డ్యామేజ్ కాకుండా. ఒకటేమో మినీ ఫ్యాన్, ఇదేమో మినీ ఫ్యాన్.
Back.
చూపిస్తాను ఎలా వర్క్ చేస్తుందో. This one battery వేస్తున్నాను. బ్యాటరీ పెట్టేసి ఆన్ చేద్దాం, చూపిస్తాను.
ఆన్ అయిపోయింది చూడండి. ఒక చార్జర్ ఇచ్చారు, బ్యాటరీ విత్ చార్జర్. ఇదేమో ఒక స్టాండ్ అనమాట. జస్ట్ ఎక్కడికైనా పిల్లలతో పాటు వెళ్తాం కదా, చాలా బాగుందన్నమాట ఇది. ఒక మనిషి గాలి వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో, నాకు గాలి వస్తుంది మాత్రం. చాలా బాగుంది. ఆన్ అయ్యింది, చాలా బాగున్నాయి. ఓకే, నచ్చితేనే ఫాలో అవ్వండి. Okay okay, bye.